తండ్రి మాజీ ముఖ్యమంత్రి, తాత కూడా అప్పట్లో ముఖ్యమంత్రి. ఇలాంటి కుటుంబంలో పుట్టిన పిల్లలు ఎంత గారాబంగా పెరుగుతారు, ఎంత హంగు ఆర్భాటాలతో ఉంటారో మనం ఊహించగలం. కానీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుమార్తెలు మాత్రం అందుకు పూర్తి భిన్నం. అసలు వారిద్దరూ ఎక్కడున్నారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయం అతి కొద్ది మంది కుటుంబ సన్నిహితులకు మినహాయించి ఇంకెవరికీ తెలియదు. వారి చిన్నప్పుడు ఫోటోలు ఇంటర్నెట్లో దొరుకుతాయి, కానీ ఇప్పుడు వారు ఎలా ఉన్నారు అనే విషయం ఎక్కడ వెతికినా పెద్దగా కనిపించదు. అంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు జగన్ కుమార్తెలు. కనీసం సోషల్ మీడియాలో కూడా ఎక్కడ వారి హడావుడి కనిపించదు. కారణం చదువు, చదువు, చదువు. వారికి చదువే లోకం, చదువే వారి ప్రపంచం. ఈ నేపథ్యంలో వారి గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కూతురు varsha ఓ అరుదైన ఘనతను అప్పట్లో సాధించింది. తండ్రికి తగ్గ తనయురాలు అనిపించుకుంది. ప్రతిష్టాత్మక యూనివర్సిటీలో సీటు సంపాదించి తెలుగువారి ఘనతను మరోసారి నిరూపించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు కూతుళ్లు కాగా వారి పేర్లు varsha, హర్ష. varsha ప్రఖ్యాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో సీటు సాధించింది. +2లో 90% మార్కులు సాధించి ఆ తర్వాత London school of economics entrance test లో మంచి మార్కులు ఉంటేనే అక్కడ సీటు లభిస్తుంది. varsha ఈ ఘనత సాధించింది. ఇదే విషయాన్ని తెలుసుకున్న అప్పట్లో చంద్రబాబు గారు కూడా రాజకీయాలను పక్కన పెట్టి వర్షారెడ్డికి శుభాకాంక్షల్ని తెలియజేశారు. చంద్రబాబుకు చదువన్నా, మంచిగా చదువుకునే పిల్లలన్నా ఎంతో ఇష్టం. అందులో భేషాజాలం ఉండదని ఈ సంఘటనతో మరోసారి రుజువైంది. ఇద్దరు కుమార్తెలు చిన్నప్పటి నుంచి చురుకైన వారు. చదువంటే పంచ ప్రాణాలు. తాత వైఎస్ రాజశేఖర్ రెడ్డితో వీరిద్దరికి మంచి చనువు ఉంది. వైఎస్ఆర్ ఎక్కడికి వెళ్లినా పిల్లలకు మంచి మంచి పుస్తకాలు తెచ్చి ఇస్తూ ఉండేవారు. అలా వారికి పుస్తకాలపై ఆసక్తి, పుస్తక పఠనం అలవాటయ్యాయి. వైఎస్ఆర్ మరణం, ఆ తర్వాత కాంగ్రెస్ అధిష్టానంతో విభేదాలు, సొంత పార్టీ పెట్టడం, అక్రమాస్తుల కేసులు ఎదుర్కోవడం, ఇలా జగన్ రాజకీయ ప్రస్థానంలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కానీ ఆ కష్టాలేవి తన బిడ్డలకు తెలియకుండా ఆయన జాగ్రత్తలు తీసుకున్నారు. బిడ్డలిద్దరూ ఆ సమయంలో లండన్లో చదువుకునేవారు. జాతీయ మీడియాలో తండ్రి అరెస్ట్ అయ్యారన్న వార్త చూసి అప్పట్లో వారు బోరును విలపిస్తూ ఫోన్లు చేసేవారు. కానీ వారిని ఇక్కడకు తెచ్చేందుకు కుటుంబ సభ్యులు ఇష్టపడలేదు. జగన్ కూడా వారిని వారించి అక్కడే చదువుకోవాలని సూచించారు. తల్లి భారతి పిల్లల బాధ్యత తీసుకున్నారు. ఆమె గైడ్ లైన్స్ లోనే పిల్లలిద్దరూ తాము ఎంచుకున్న చదువు పూర్తి చేశారు. జగన్ జైల్లో ఉన్న రోజుల్లో తల్లికి ఫోన్ చేసిన ప్రతిసారి బిడ్డలు కన్నీరు మున్నీరయ్యేవారు. వారికి ధైర్యం చెప్పి హాస్టల్లోనే ఉంచి చదివించారు భారతి. ఇక జగన్ పాదయాత్ర సమయంలో సైతం వీరు లండన్లోనే ఉన్నారు. తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండటం, ఏ విషయమైనా ఫోన్లోనే మాట్లాడటం, సంతోషాలు బాధలు అన్నింటికీ దూరంగా ఉండటంతో సహజంగానే వీరు చదువుకు బాగా దగ్గరయ్యారు. వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ రాసిన పుస్తకంలో మనవరాలు హర్ష, varsha గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. తాతతో వారికి ఎక్కువ చనువు ఉండేదని, వారికి 17 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత వారిని తాత దగ్గరకు తీసుకువచ్చి కనీసం 2 ఏళ్ల పాటైనా ఆయన దగ్గర పెట్టుకోవాలని భారతి అనుకున్నారట. కానీ ఆ సమయం వచ్చే నాటికి వైఎస్ఆర్ మరణించారు. దీంతో పిల్లలిద్దరూ ఇంటికి దూరంగా విదేశాలలోనే ఉండిపోయారు. 2019 ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించిన తర్వాత లండన్ నుంచి పెద్ద కుమార్తె హర్ష సడన్ గా వచ్చి తల్లి జగన్ను ఆశ్చర్యపరిచారు. ముఖ్యమంత్రిగా తండ్రి ప్రమాణ స్వీకారం రోజు కనపడిన హర్ష, వర్ష ఆ తర్వాత తిరిగి విదేశాలకు వెళ్లిపోయారు. ఇద్దరు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్కడ ఆడంబరాలకు పోరు. కనీసం వీరి సోషల్ మీడియా ప్రొఫైల్స్ కూడా ఎక్కడా కనబడవు. వారి ప్రపంచం కేవలం చదువు మాత్రమే. అందుకే వారి చిన్నప్పటి ఫోటోలు ఎవరి వద్దైనా ఉంటాయి. కానీ పెద్దయిన తర్వాత కనీసం వారి ఫోటోలు కూడా బయట కనిపించేవి కావు. ప్రస్తుతం సెల్ఫీల మోజులో సోషల్ మీడియాలో యువత కాలం గడుపుతున్న ఈ రోజుల్లో ఇలాంటి కుమార్తెలు ఉండటం నిజంగానే జగన్ అదృష్టమని అంటూ ఉంటారు వారి కుటుంబ సభ్యులు. హర్ష, వర్ష వలన జగన్ కి మంచి పేరొస్తుందని చెబుతూ ఉంటారు. కూతుళ్ళంటే జగన్ కు పంచ ప్రాణాలు. గత కొంతకాలంగా వైస్ జగన్ ఇద్దరు కుమార్తెలు లండన్ లో నివసిస్తున్నారు. వైఎస్ హర్షారెడ్డికి అద్భుతమైన ఎడ్యుకేషనల్ రికార్డు ఉంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వెంటనే ఆమె యుఎస్ లో ఫైనాన్షియల్ కన్సల్టెంట్ గా ఒక పెద్ద గ్లోబల్ కార్పొరేషన్ కి ఎంపికయ్యింది. అయినప్పటికీ ఆమె ఇన్సీడ్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి ఫైనాన్స్ లో ఎంఎస్సీ పూర్తి చేసింది. ఫ్రాన్స్ లోని ప్యారిస్ నగరంలో ఉన్న విద్యా సంస్థ ప్రపంచంలోని టాప్ 5 బిజినెస్ స్కూల్స్ లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇన్సీడ్ లో ఫైనాన్స్ లో ఎంఎస్సీ పూర్తి చేసిన విద్యార్థులు అతి పిన్న వయస్కురాలు హర్షారెడ్డి కావడం విశేషం. 2022 జూలై 2వ తేదీన జగన్ భార్య ఇద్దరు హర్షారెడ్డి స్నాతకోత్సవం కోసం ప్యారిస్ వెళ్లారు. హర్షారెడ్డికి అవార్డును అందజేసేటప్పుడు తల్లిదండ్రులు జగన్, భారతీరెడ్డి తమ కుమార్తెతో పాటు వేదికపైకి వచ్చారు. ఆ సమయంలో ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతూ జగన్ తన ఆనందాన్ని ట్విట్టర్లో పంచుకున్నారు. ఇప్పుడు హర్షారెడ్డి లండన్లో హెజ్ ఫండ్లో సీనియర్ ఫైనాన్షియల్ అనలిస్ట్గా పనిచేస్తున్నారు. చదువుకుంటూనే జాబ్ సంపాదించుకున్నారు హర్షారెడ్డి. జగన్ చిన్న కూతురు వైఎస్ వర్షారెడ్డి లండన్లోని కింగ్స్ కాలేజీలో యూజీ చదువుతున్నారు. ఆమె బిజినెస్ చదువుతోంది. ఆమె అంతకుముందు అమెరికాలోని ఇండియానాలోని నోట్రడామ్ యూనివర్సిటీలో చదువుకున్నారు. ఏది ఏమైనా హర్ష, వర్ష జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి వైఎస్ ఫ్యామిలీ అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.